హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలాగున్నారండి? అందరిది లంచ్ అయిపోయిందా? మాదైతే అయిపోయిందండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి నేను చికెన్ చేసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి సేమ్ వర్క్స్ అండి. ఇదే వర్క్ ఇంకో దాని మీద కూడా వేసాను. కలర్ కాంబినేషన్స్ వేరే, ఒకే హౌస్లో అనమాట. ఈ వర్క్ చూడండి, మ్యాంగోస్ మనము హ్యాండ్కి ఒకే సైడు రెండు హ్యాండ్స్ వేసేటప్పుడు ఆపోజిట్లో వేసుకోవాలండి. రెండు డైరెక్షన్స్ ఒకే సైడ్ ఉన్నట్టు వేసుకుంటే ఒక హ్యాండ్ది వెనక్కి, ఒక హ్యాండ్ది ముందుకు పోతుంది. అందుకనేసి మనము ఇలా వేసుకుంటే టూ హ్యాండ్స్ ముందు పక్కకి ఉంటాయన్నమాట. అలా కొమ్మలు అనేవి, లేదంటే రాంగ్ వేస్తే వెనక్కి వెళ్ళిద్ది. కొందరు ఏంటంటే మనకి వర్క్ అయిపోయిందా, తక్కువలో అయిపోయిందా అని చూస్తారు. బట్ ఇలాంటి మిస్టేక్స్ చాలా ఉంటాయి, మనం అబ్జర్వ్ చేసుకోవాలండి అవన్నీ. ఎవరైనా చూసినప్పుడు గలీజ్గా అనిపించిద్ది అడిగితే. ఇదిగోండి మ్యాంగో చూసారా, అవుట్లైన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసి లైట్ పర్పల్, డార్క్ పర్పల్ అండి, సిల్వర్ కలర్ కాంబినేషన్లో. ఇది ఇంకోటి అండి, గ్రీన్ మీద ఏమంటారు అది, అదేదో కలర్ అండి, ఆ కలరు అండ్ సిల్వర్ కలరు. వాళ్ళు చెప్పారనమాట సిల్వర్ కాంబినేషన్లో వేయమని, అందుకని సిల్వర్ వేసాను. ఇది హ్యాండ్స్కి వచ్చేసి ఇలాగ మ్యాంగో చూసారా, రెండు ఆపోజిట్లో ఎలా ఉన్నాయో ఇలా వేయాలన్నమాట. ఇదే ఇలాగే వేసారు కదా, ఆ హ్యాండ్ కూడా ఇలాగే వేస్తే ఒకటి వెనక్కి పక్కకి, ఒకటి ముందు పక్కకి వస్తుందండి, బాగోదు. ఇదిగోండి బ్యాక్ నెక్. ఏ కలర్ కాంబినేషన్ నచ్చిందో చెప్పండి. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ నచ్చుతుంటే ఎవరికైనా యూజ్ అవుతున్నాయంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. నాకైతే రెండు కలర్ కాంబినేషన్స్ నచ్చాయండి. సేమ్ వర్క్ అయినా ఇప్పుడు కలర్ కాంబినేషన్ ఉంది అంటే బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ లేకపోతే అంత లుక్ అనిపించదు. తర్వాత వీటికి ఒక మెజర్మెంట్ ఇచ్చారండి వాళ్ళు. ఇదిగోండి ఇది ఫ్రంట్ పార్ట్. ఈ రెండిటికి వేరే వేరే మెజర్మెంట్స్ ఇచ్చారు. బట్ ఒక మెజర్మెంట్ మాత్రం మిషన్ వర్క్ వేశారు. అది ఏంటనేది నేను చూపిస్తాను, మిస్టేక్ ఎలా జరిగిందని. వాళ్ళు ఈ వర్క్ వేసేటప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ అన్నారు. బట్ ఏంటి అంటే ఇక్కడ చూడండి, నెక్ అంతా బాగుంది, బట్ ఫినిషింగ్ చూసారా ఎంత అవుట్లైన్ అంతా కట్ కట్ వర్క్ అంటే కట్ అయినట్టు ఉంది, దారం అంతా అలా ఉంది. ప్లస్ ఏంటంటే హ్యాండ్స్ చూపిస్తాను చూడండి, రెండు ఇందాక మీకు చెప్పాను కదా ఆపోజిట్లో కాకుండా. ఇదిగోండి ఇది కొమ్మలు వెనక్కి వచ్చేసాయి అనమాట మనకి. ఆ చేయికి కూడా అనమాట ముందుకు వచ్చాయి. అలా వెనక్కి ముందుకు వచ్చినప్పుడు గలీజ్గా ఉంటుందండి. అదంతా అబ్జర్వ్ చేసుకోరు. వాళ్ళకి ఏంటంటే వర్క్ అయిపోవాలి. మనం ఏంటంటే వర్క్ ఇచ్చేది నీట్గా ఇస్తాము. ఇదిగోండి చూడండి, ఇప్పుడు చూపిస్తాను వేరియేషన్. ఇదిగోండి ఇది ఫ్రంట్ సైడ్కి, అది అటు సైడే, ఇది ఇటు సైడే ఉందన్నమాట, ఆపోజిట్గా ఉంటుంది. అందుకని మీరు వర్క్ చేసేటప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. అది స్టిచ్చింగ్ వాళ్ళ ప్రాబ్లం కాదండి, కంపల్సరీ వర్క్ వేసే వాళ్ళ ప్రాబ్లమే ఉంటుంది. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.